యాదవుల ఈరోజు జూన్ ముప్పైవ తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర జరిగే యాదవుల ఆత్మగౌరవ సభకి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, అట్లాగే మా యాదవ సంఘాల జేఏసీ నాయకులు, అఖిల భారత యాదవ మహాసభ నేషనల్ సెక్రటరీ, జాతీయ కార్యదర్శి అయినటువంటి ఐలబోయిన రమేష్ యాదవ్ గారు, అదేవిధంగా మా యాదవరత్నం, మరి యాదవులకి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ అన్ని రాష్ట్రాల్లో తిరుగుతూ మరి యాదవ హక్కుల పోరాట సమితిని ఏర్పాటు చేసి నిరంతరం యాదవుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి, పోరాడుతున్నటువంటి మా పోరాట యోధుడు, మా యాదవరత్నం, మా మేకల రాములు యాదవ్ గారు, అట్లాగే మరి బీసీల గురు బీసీల కోసము, యాదవుల కోసము చాలా సుదీర్ఘంగా పోరాటం చేస్తున్నటువంటి నా మిత్రులు, సీనియర్ న్యాయవాది, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యదర్శి లొడంగి గోవర్ధన్ యాదవ్ గారు, మరొక మిత్రుడు senior journalist, Telangana journalist forum రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యాదవ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు మేకల కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా మా నిరంతరం యాదవుల గురించి, బలహీన వర్గాల గురించి కొట్లాడుతున్నటువంటి మా యాదవ భేరి భేరి రామచంద్ర యాదవ్ అన్న, బుడిగే శ్రీనివాస్ గారు, అట్లాగే వాసు యాదవ్ గారు, బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు సాయన్న గారు, కుందేళ్ల శంకర్ యాదవ్ గారు, అట్లాగే బైకాని శ్రీశైలం గారు, తర్వాత మా శ్రీశైలం యాదవ్ గారు షాద్ నగరు, అట్లాగే శ్రీరామ్ యాదవ్ గారు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి, అట్లాగే మురళీ యాదవ్ గారు మహబూబాబాద్ నుంచి మరి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మా హరికృష్ణ యాదవ్ గారు యాదవ్ జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యాదవులు మంత్రివర్గంలో లేనటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదు.
ఇలా దురదృష్టకరం. ఆ ఖ్యాతి, ఆ కీర్తిని ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, రాహుల్ గాంధీ నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇది సిగ్గుచేటు, శోచనీయము. ఇంత పెద్ద జనాభా, ఇంత పెద్ద సంస్కృతి, చరిత్ర, వారసత్వం ఉన్నటువంటి యాదవులు లేకుండా మంత్రివర్గంలో మరి ఉండడం అనేది చాలా దుర్మార్గము. రేవంత్ రెడ్డి ప్రభుత్వము యాదవుల్ని ఏ రకంగా చూస్తుంది అనే దానికి ఇది నిదర్శనం. రాహుల్ గాంధీ గారేమో దేశమంతా రాజ్యాంగం పట్టుకొని అభినవ్ అంబేద్కర్ లాగా ఫోజు కొడుతూ దేశాన్ని ఎక్స్రే తీయాలి, దేశంలో ఎంతమంది ఉన్నారో అంతమందికి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలి, హల్వా కొద్ది మందికే పంచుతారా, కొద్దిమంది అగ్రవర్ణాలకే పంచుతారా, అందరికీ పంచరా అని చెప్పి మరి ప్రగల్భాలు పలుకుతూ దేశం అంతా తిరుగుతూ మరి అలా అభినవ్ అంబేద్కర్ లాగా ఫోజు కొడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ దాదాపుగా తొమ్మిది శాతం జనాభా, ఇరవై ఎనిమిది లక్షల జనాభా కలిగినటువంటి యాదవులకి మరి మీరు మంత్రివర్గంలో స్థానం కల్పించడం లేదంటే ఇది ఏ స్థాయిలో మీది సామాజిక న్యాయమో మరి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా యాదవుల వ్యతిరేకంగా ఉన్నాడు. గతంలోనే వారు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని, మాజీ మంత్రివర్యుల్ని, మీరు పెండ పిసుకుతారా, దున్నపోతులు కాసేటోళ్ళు మీరు అని మాట్లాడిన సందర్భం. మీ పని వృత్తి పెండ పిసికే వృత్తి మీ పాలు పితికే వృత్తి మీద అని చెప్పేసి ఆ రోజు అవహేళన చేస్తే రాష్ట్రం అంతటా కూడా ఆ రోజు ఉద్యమాలు చేసినాం. మరి యాదవుల మీద ఎందుకో రేవంత్ రెడ్డి గారికి ఎందుకు అంత కోపం ఉందో, అంత కచ్చ ఉందో మాకు తెలియదు. యాదవులు అంటేనే ఆయనకు గిట్టని పరిస్థితి. యాదవ నాయకత్వాన్ని ఏ రోజు కూడా ఎంకరేజ్ చేయలే. ఆయన పక్కన పెట్టుకొని అనేక మంది యాదవుల నాయకత్వాన్ని అందరినీ కూడా దెబ్బతీసి మహామహా యోధుల్ని కూడా మట్టి కరిపించి పక్కకుంచుకొని వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డి గారికి. ఆయన ఒక కక్షపూరితంగా ఇలా యాదవులకు వ్యతిరేకమైనటువంటి వైఖరిని కలిగి ఉన్నాడు. యాదవులు అంటేనే ఎందుకు ఆయనకు నచ్చదు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ యాదవ వ్యతిరేక వైఖరి కలిగి ఉండి యాదవులకి అధికారంలో భాగస్వామ్యం లేని పరిస్థితి కనిపిస్తున్నది. ఒకవైపేమో సామాజిక న్యాయం అంటున్నారు, మరొక వైపేమో ఇలా అవకాశం లేకుండా చేస్తున్న సందర్భం. అంతేకాకుండా ఇలా యాదవులకు మంత్రివర్గ మంత్రివర్గంలో స్థానంతో పాటు యాదవుల జనదామాష ప్రకారము అన్ని నామినేటెడ్ పోస్టుల్లో అవకాశాలు కల్పించాలని, రెండవ దశ గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వము చాలా గొప్పగా పన్నెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి అద్భుతంగా దేశంలో ఎక్కడ ఎక్కడ జరగలేని పద్ధతిలో వారు గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపడితే కోడిగుడ్డి మీద ఈకలు పీకినట్లుగా రకరకాల అవాకులు చవాకులు పేలి ఆ రోజు దాన్ని గొప్ప కార్యక్రమాన్ని అవహేళన చేసినటువంటి సందర్భం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఏమని చెప్పిండ్రు వాళ్ళు? గొర్రెలు ఇవ్వడం వల్ల నష్టం జరిగింది, మేము గొర్రెలు ఇవ్వము, డైరెక్ట్గా రెండు లక్షల రూపాయల్ని డైరెక్ట్ బెనిఫిట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా మేము అకౌంట్లో వేస్తామని చెప్పేసి వారు మాట్లాడిండ్రు. అకౌంట్లోకి రెండు లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి మాట్లాడిండ్రు. కిన్ని కిన్ని మరి మోగుతాయి కుర్మ యాదవుల ఫోన్లు అని చెప్పేసి మా మాట్లాడిండ్రు. ఎప్పుడు మోగుతాయి, ఎప్పుడు రెండు లక్షల రూపాయలు మాకు ఇస్తారని చెప్పేసి ఇలా మేము అడుగుతా ఉన్నాం. మీరు చెప్పిందే, మీరు ఇచ్చిన హామీని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మా డిమాండ్ ప్రధానంగా రేపు జరగబోయే యాదవుల ఆత్మగౌరవ సభ సభకు సంబంధించి పదివేల కోట్ల రూపాయలని మరి అదనంగా మీరు బడ్జెట్లో కేటాయించాలి, యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మేము యాదవులుగా ఉన్నాము, బీసీలుగా కూడా ఉన్నాము, యాదవులుగా బీసీలుగా కూడా ఉన్నాము మేము. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు. కానీ ఇవాళ మీరు తూతు మంత్రంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి ఢిల్లీ మీదకి నెటం నెపం నెట్టి తాంబూలం ఇచ్చాము తన్నుకు సవండి అన్న పద్ధతిలో, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్న పద్ధతిలో ఇలా బీసీల్ని మోసం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కామరెడ్డి డిక్లరేషన్లో మీరు చెప్పినారు, అధికారం వచ్చిన ఆరు నెలల్లో కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ను మేము ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పి ఉన్నారు. రెండు సంవత్సరాలు అయిపోయింది. హైకోర్టుకు మీరు అర్జీలు పెడతా ఉన్నారు, మాకు సమయం వేయండి, సమయం వేయండి, సమయం వేయండి అని. మీ సమయం అయిపోయింది సోదరా, మీ సమయం అయిపోయింది. ఇవాళ మీకున్న సమయాన్ని కులగణన చేసి మేమంతా కొట్లాడితే కులగణన చేసి బీసీల యొక్క జనాభాని యాభై రెండు నుంచి మీరు నలభై ఆరు శాతం తగ్గించిండ్రు. కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే ద్వారా ఈ బీసీలు ముస్లింలకు సంబంధం లేకుండా యాభై రెండు శాతంగా తేల్చిండ్రు. మీరేమో కులగణన చేసి ఇలా ఆరు ఐదు శాతానికి తగ్గించిండ్రు. మరి రేవంత్ రెడ్డి కుటుంబంలో రేవంత్ రెడ్డి చుట్టాలు పక్కాల ఇళ్ళలో పిల్లలు పెరిగిండ్రు, మా ఇళ్ళల్లో మాత్రం పిల్లలు పుట్టలేదట. ఇది రేవంత్ రెడ్డి గారి వైఖరి. బీసీల జనాభా తగ్గిపోతుంది, మరి రేవంత్ రెడ్డి గారి చుట్టాల పక్కల యొక్క జనాభా పెరుగుతుంది. ఇది చోద్యం అని చెప్పేసి, ఇది ఎక్కడి విడ్డూరం అని చెప్పేసి ఇవాళ మనం అడగాల్సిన అవసరం ఉన్నది. అంటే ఒకవైపు బీసీలందరూ మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని చెప్పేసి మేమంతా కొట్లాడితే చివరికి వారు న్యాయం చేస్తున్నారని చెప్తూ మరొక వైపు మాకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నాం. కులగణన చేసి ఐదు శాతం తగ్గించారు, బిల్లుని ఇక్కడ రాజ్భవన్కు పంపకుండా రాజ్భవన్కు పంపినట్లు పంపి దాదాపుగా ఢిల్లీకి సుదూరంగా సుదూరంగా ఉన్నటువంటి ఢిల్లీకి పంపి మరి దాన్ని కోల్డ్ స్టోరేజ్ పెట్టి ఇలా బీసీలు మోసం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకోసం మేము చాలా స్పష్టంగా మాకు మంత్రివర్గంలో భాగస్వామ్యం కావాలి, మాకు జ జనదామాష ప్రకారం మాకు నామినేటెడ్ నామినేటెడ్ పదవులు కావాలి, గొర్రెల పంపిణీ కార్యక్రమం చేపట్టాలి, మాకు పదివేల కోట్ల రూపాయలని మాకు బడ్జెట్ కేటాయించాలి, బీసీ రిజర్వేషన్ని నలభై రెండు శాతము విద్యా ఉద్యోగ రంగంలో స్థానిక సంస్థల్లో ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ తోటి మేమంతా అన్ని సంఘాలు మొత్తం కూడా ఒకటే ఒక తాటి మీదకి వచ్చి యాదవులమంతా ఇది మా ఆత్మగౌరవ సమస్య, మీకు ఎంత కండకావరం, మీకు ఎంత అహంకారం, ఎవడిచ్చిండు నీకు అహంకారం, ఎవడిచ్చిండు నీకు అధికారం, ఇలా మేము ఓట్లు వేయకుండా ఇలా ప్రభుత్వం ఏర్పడ్డదా? ఇలా ఇంత దుర్నీతితోటి ఇంత దుర్బుద్ధితోటి ఇలా మీకు మీరే కొట్లాడుకున్నట్లు, మీకు మీరే మీ చుట్టాలు పక్కాలు, మీ రాజగోపాల్ రెడ్డి, మీ సుదర్శన్ రెడ్డి, లేకపోతే మీ రామ్మోహన్ రెడ్డి, లేకపోతే మల్రెడ్డి రంగారెడ్డి, ఇక ఇంకా వచ్చే మూడు మూడుట్లో కూడా ఇలా ముగ్గురు మాత్రమే బీసీలు ఉన్నారు, ముగ్గురు మాత్రమే బీసీలు ఉన్నారు. వచ్చే దాంట్లో కూడా ఇంకా మాకు అన్యాయం జరిగింది అన్నట్లు, భూమి బద్దలైనట్లు, మొత్తం బ్రహ్మాండం బద్దలైనట్లు, ఇక వాళ్ళకి ఇవ్వకపోతే ఇక మొత్తం నాశనమైనట్లు, వాళ్ళంతా పెద్ద యోధులు అన్నట్లు, వాళ్ళ పోరాట యోధులు అన్నట్లు, మరి యాదవులు కానీ మున్నూరు కాపులు కానీ ఎంబీసీలు కానీ మేమంతా పనికిరాని అన్నట్లు ఇవాళ వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. అంటే నువ్వు కొట్టినట్లు చెయ్యు, నువ్వు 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 కొట్టినట్టు నువ్వు నేను నువ్వు ఏడిచినట్లు చెయ్యు, నేను కొట్టినట్లు చేస్తా, నువ్వు అలిగినట్లు చెయ్యు, నేను ఓదార్స్తా అన్న పద్ధతిలో ఇలా revanth reddy వైఖరి, ఇలా సుదర్శన్ రెడ్డి వైఖరి ఇలా కొనసాగుతూ ఉన్నది. అందుకోసం మేము డిమాండ్ చేస్తున్నాము, మాకు మంత్రివర్గంలో భాగస్వామ్యం కావాలి మా యాదవులకి, దాంతోపాటు మా సోదరుల మా బీసీ సోదరులకు కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఉన్నది. ఇలా మున్నూరు కాపులు ఇలా వాళ్ళకి భాగస్వామ్యం లేదు మంత్రివర్గంలో. గతంలో ఒకనాడు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నారు మున్నూరు కాపులు. ఒకనాడు డి శ్రీనివాస్ లాంటి వాళ్ళు, కేకే లాంటి వాళ్ళు అనేక మంది, మరి కాంగ్రెస్ పార్టీ విహెచ్ లాంటి వాళ్ళు అనేక మంది కాంగ్రెస్ పార్టీకి అధికారం తీసుకొచ్చినటువంటి నాయకత్వం ఆ రోజు ఉన్నది. మరి ఇలా వాళ్ళని విస్మరిస్తున్నారు. అట్లాగే ఎంబీసీలు అంటే ఇప్పుడు గౌడ్స్ ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గౌడ్, అట్లాగే కొండా సురేఖమ్మ ఉన్నది పద్మశాలి, మన వాకాటి శ్రీహరి ముదిరాజు వారికి ఇచ్చారు. అంటే ప్రధానంగా ఐదు కులాలు బలంగా బల సామాజికంగా ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి కులాలు బీసీలలో ఈ ఐదు కులాలు. మరి మీరు గౌడ్కి ఇచ్చారు, మీరు ముదిరాజుకి ఇచ్చారు, పద్మశాలికి ఇచ్చారు, మరి మా యాదవులకి మున్నూరు కాపులకి ఇవ్వాలి. అట్లాగే నోరులేని కులాలు అనేటువంటి నోరులేని కులాలు, అడగలేని కులాలు ఇలా బీసీలు ఉన్నారు, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి లాంటి కులాలు ఉన్నారు. వాళ్ళు రాజకీయంగా చాలా బలహీనంగా ఉన్నారు. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా మీరు ఏమన్నారంటే ఎంబీసీలకు కూడా మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా బసవరాజు సారయ్య మంత్రిగా ఉన్నాడు.
మరి ఈరోజు ఏమైంది మీకు? రోగం పుట్టిందా? పక్షవాతం వచ్చిందా? ఎందుకు ఎంబీసీలు కనిపిస్తలేరు అని చెప్పేసి ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ నీకేమైంది? నీ నీ కళ్ళు గుడ్డైనా గుడ్డోడైనా నువ్వు పైకేమో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఇలా ఈ రాష్ట్రం కనిపిస్తలేదా? లేకపోతే రేవంత్ రెడ్డి నీ మాట వింటలేడా? మోడీ మాట వింటున్నాడా? మరి ఆయన మనువాదానికి బలపరుస్తుండా? ఇక్కడ రాజ్యాంగాన్ని అమలుపరుస్తుండా? మీరు తెలుసుకోవాలని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకోసం మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రం అగ్గిగుండం అవుతుందని చెప్తా ఉన్నాం. మీరు అనుకుంటున్నారు ఏం చేస్తారు వీళ్ళు యాదవులని, ఏం చేస్తారు బీసీలు అని చెప్పేసి. మొన్ననే మా మిత్రు మా మా మేకల రామన్న నాయకత్వంలో గొర్రెలను తీసుకుపోయినరు. ఎక్కడికి? గాంధీ భవన్కి. బిడ్డ మేము తలుసుకుంటే సెక్రటేరియట్ కూడా తీసుకొస్తాం గొర్రెలని. మా ఆవుల్ని, మా బర్రెలని, మా దున్నపోతుల్ని తీసుకొచ్చి మొత్తం అక్కడనే మీరు, ఎందుకంటే కనీసం మేము మనసులో చెప్తుంటే మూగజీవాలనే చెప్తే మీరు ఇంటరేమని చెప్పేసి ఇలా మేము అక్కడ కూడా తీసుకొస్తాం. అవసరమైతే మేమంతా కూడా మీరు కనుక వచ్చే ఇప్పుడు క్యాబినెట్ విషయంలో మాకు యాదవులకు అవకాశం కల్పించకపోతే, మాకు మున్నూరు కాపులకు అవకాశం కల్పించకపోతే, ఎంబీసీలకు అవకాశం కల్పించకపోతే, మా బీసీ రిజర్వేషన్ ఇవ్వకపోతే, మీరు మా విద్యా ఉద్యోగ రంగంలో స్థానిక సంస్థల్లో మాకు రిజర్వేషన్ ఇవ్వకపోతే మేము మొత్తం కూడా గొర్రెలన్నీ తీసుకొచ్చి మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో పెడతాం బిడ్డ అనుకుంటున్నారు మీరు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ళ వరకు తీసుకొచ్చి పెడతాము. అవసరమైతే రేవంత్ రెడ్డి ఇంటికి కూడా మా గొర్రెలను బర్రెలను తీసుకొచ్చి అక్కడనే ఉంటాము. నువ్వు ఎట్లా ఈ ఈ రాష్ట్రాన్ని పాలిస్తావో, ఎట్లా నడుపుతావో అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఒకటే చివరిగా చెప్తా ఉన్నాం మేము, ఇది అనుకుంటున్నారు మీరేమో ఏం చేస్తారు వీళ్ళని చెప్పేసి. ఈ రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది, మీరు కనుక చేయకపోతే మీరు దిగిపోతారా, మాకు మంత్రివర్గంలో అవకాశం ఇస్తాము అవకాశం ఇస్తారా లేదా అనే విషయంలో మేము తేల్చాల్సి వస్తుంది. మీరు దిగిపోవాలి దిగిపోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అందుకోసం మా డిమాండ్ ఏంటంటే, యాదవులకు మంత్రి పదవి ఇస్తావా, నువ్వు పదవి త్యాగం చేస్తావా? యాదవులకు మంత్రి పదవి ఇస్తావా, నువ్వు పదవి త్యాగం చేసి నువ్వు రాజీనామా చేసి వెళ్ళిపోతావు అని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ, నువ్వు మంత్రివర్గంలో మా మున్నూరు కాపులకు ఇస్తావా, లేకపోతే ఇక్కడ ముక్కు నేలకు రాసి మా అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేల ముక్కు నేలకు రాస్తావా అని చెప్పేసి రాహుల్ గాంధీని అడుగుతా ఉన్నాం. రాహుల్ గాంధీ, మా ఎంబీసీలకు మంత్రి పదవి ఇస్తావా, లేదంటే ఇక్కడ ఇక్కడ వచ్చి మా అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాస్తావా అని చెప్పేసి మేము రాహుల్ గాంధీ గారిని హెచ్చరిస్తున్నాం. ఇవాళ అందుకోసమే మేము యాదవులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీరందరూ కూడా పెద్ద ఎత్తున రేపు జూన్ ముప్పై తారీఖున జరగబోయే మరి యాదవుల ఆత్మగౌరవ సభని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మన ఆత్మగౌరవము, మన రాజకీయ భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అని చెప్పేసి తెలియజేస్తూ.